జై శ్రీరామ్, శ్రీమాత్రే నమః, జై జనసేన, జై పవన్ కళ్యాణ్, జై వారాహి, వందేమాతరం. వీక్షకులకు అందరికీ నమస్సుమాంజలు. నా జీవితంలో ఎంతో ఆవేదన చెందే ఘట్టం ఈరోజు, ఈ రెండు రోజులు బట్టి ఏంటంటే ఫిబ్రవరి ఇరవై రెండో తారీఖు రెండు వేల రెండో సంవత్సరం, అంటే సుమారుగా ఇరవై నాలుగు సంవత్సరాలు దాటిపోయింది. ఇదే రోజున కేవలం నాలుగు సంవత్సరాల్లో పన్నెండు సినిమాలు చేసి వర్ధమాన నటిగా ముద్ర వేసుకుని ప్రతి కుటుంబంలో అమ్మాయిలాగా చోటు సంపాదించుకో, ఒక అల్లరి పిల్లలా, ఒక అమాయకురాల్లా, ఒక సాంప్రదాయమైన అమ్మాయిలా చోటు వేసుకుని ప్రతి కుటుంబంలో స్థానం కల్పించుకున్న సినీ నటి కుమారి ప్రత్యూష తన ప్రియురాలతో ప్రియుడితో కలిసి పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నదన్నది కేసు ఆ రోజు దిగ్భ్రాంతి చెందాం. నా జీవితంలో ఎంతో ప్రభావితం చేసిన విషయం ఇది. ఆ రోజున వాస్తవానికి ఈ కేసులోని ఎన్నో పెద్దలకాయలు ఉన్నాయి. చక్కటి ఆదాయ మార్గంలో సినీ పరిశ్రమలో మంచి పరిస్థితి పరిస్థితిలో ఈ అమ్మాయి ఉంది. ఆ ప్రియుడన్న డొక్క పకోడీగాడు వాడు కూడా బాగానే ఉన్నాడు. కేవలం ఇక్కడ ఏంటంటే కొంతమంది ఈ సన్నాసి ఫ్రెండ్స్ ట్రాప్ చేసి ఆ అమ్మాయిని అత్యాచారం చేసి ఈ అమ్మాయికి ఎక్కువ మోతాదు పురుగుల మందు, వీడికి ఈ వీడికి ఈ సిద్ధార్థ రెడ్డి అన్నవాడికి తక్కువ మోతాదు పట్టించి ఆత్మహత్య కింద ప్రేరేపించారు. అసలు వాళ్ళు సైడ్ అయిపోయారు. ఇక్కడ ఎన్ని అకృత్యాలు ఆ రోజు బహిరంగ రహస్యం ఆ రోజు జరిగినవన్నీ హాస్పిటల్లో, కేర్ హాస్పిటల్లో బేసిక్గా పెద్ద స్థాయిలో కాకుండా చిన్న స్థాయిలోనే బేసిక్ ఎవిడెన్సెస్ అన్నీ రిమూవ్ చేశారు, ఆధారాలు దొరకకుండా చేశారు. ఆ అమ్మాయి లోడు లో దుస్తులు కానీ ఇతరత్ర కానీ టెక్నికల్ ఎవిడెన్సెస్ లేకుండా చేసి ఉన్న కొద్ది ఎవిడెన్సెస్ ఏమన్నా ఉంటే దాన్ని పై స్థాయిలో చంపేసి కేవలం ఆ అమ్మాయి ఆత్మహత్య చేసుకుంది. ఆ అమ్మాయి చచ్చిపోయింది. ఈ ఇతను బయటపడ్డాడు బతికి. ఇతని మీద ఆత్మహత్య ప్రేరేపి బలవన్మరణాన్ని ప్రేరేపించిన విధంగా నేరాన్ని ఆపాదించి అన్ని కేసు ఫైల్ చేశారు. అని అసలు వాళ్ళు వేరే సైడ్ అయిపోయారు, అది బహిరంగ రహస్యం. ఆ తర్వాత కోర్టు అతనికి ట్రయల్ కోర్టు ఐదేళ్ళు జైలు శిక్ష విధించింది. ఆ ప్రత్యూష అమ్మాయి ప్రత్యూష తల్లి ఆవిడ ఎక్కని గుమ్మం దిగని గుమ్మంలో ఆవిడ చేసిన న్యాయ పోరాటం నిజంగా ఈ దేశంలో తలుచుకుంటే ఏంటైనా ఆ రోజుల్లో చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి కానీ, పవన్ చిరంజీవి గారి దగ్గరికి కానీ, రాజశేఖర రెడ్డి గారి దగ్గరికి కానీ అందరి దగ్గరికి వెళ్ళి న్యాయ న్యాయం కోసం పోరాటం చేస్తే తీరా చేసి ఈ సిద్ధార్థ రెడ్డి అప్పీల్ హైకోర్టుకి అప్పీల్ చేసుకుంటే ఐదేళ్ళు జైలు శిక్షని రెండేళ్ళకి మార్చారు. దాన్ని మళ్ళీ ఆవిడ సుప్రీంకోర్టులో ఛాలెంజ్ చేస్తే ఆఖరికి ఇప్పుడు మొన్న తెలిసింది, నేను ఎప్పుడో అయిపోయిందేమో ఈ కేసు అనుకున్నా. ఇరవై నాలుగేళ్ల తర్వాత సుప్రీంకోర్టు ఆ రెండేళ్ల జైలు శిక్ష కన్ఫర్మ్ చేసి బాబు విదేశాల్లో ఉన్నట్టు వచ్చి లొంగిపోమ్మని నాలుగు వారాలు టైం ఇస్తున్నామంట. ఇది దేశంలో న్యాయ వ్యవస్థ పనితీరు. న్యాయ వ్యవస్థ ఏం చేయగలదంటే వచ్చిన కేసులు చేయగలదు. అయితే ప్రాథమిక స్థాయిలోనే సాక్ష్యాలు దా తారుమారు చేసేస్తే న్యాయ వ్యవస్థ కూడా చేసేదేమి ఉండదు. కానీ అలాగని ఇంత ఇరవై నాలుగు సంవత్సరాలు ఓ కేసు సాగదీస్తే న్యాయ వ్యవస్థ మనుగడికి అర్థమైంది. న్యాయ వ్యవస్థ విశ్వసనీయతని ప్ర ప్రజలు ఎలా నమ్మాలి? అదే సందర్భంలో వరుసగా కేసులు, ప్రే సినీ నటి ప్రత్యూష, ఆయేషా మీరా హాస్టల్లో ఉంటే ఎవడో వచ్చి నాకు, అది కూడా వ్యక్తుల ప్రేరేపితమే వారు చేసి వదిలేశారే. తర్వాత ఎవరో హాస్పిటల్ హాస్టల్కి దొంగతనానికి వచ్చిన వాడిని బనాయించారు. ఆయన కూడా కోగంటి సత్యం అనుకుంటారు ఆ కుర్రాడి పేరు. అతను కూడా నిరపరాధాన్ని రుజువయ్యి బయటికి వెళ్ళిపోయాడు. అలాగే ఇంకోటి సుగాలి ప్రీతి. అంటే ఈ దేశంలో అత్యాచారం జరిగితే ఎందుకంటే ఇన్వి తక్షణ న్యాయం కావాలని ఇన్స్టెంట్ జస్టిస్ కోసం ప్రజలు రోడ్డు ఎక్కాల్సిన నిన్న కూడా జరిగింది అదే. అంత రేపిస్ట్ మాకు అప్పచెప్పండి లేకపోతే ఎన్కౌంటర్ చేయండి అని ఆఖరికి అదే చేశారు. అయితే ఇదే ఒకటే అంటాను నేను, తప్పు చేసిన వాడు శిక్షింపబడాలి. ఇదే శిక్ష డబ్బు ఉన్న వాళ్ళకు ఒకలాగా, డబ్బు లేని వాళ్ళకు ఒకలాగా. అదే నా మనసులో బాధ. కళ్ళ ముందు ప్రాణం పోతుంటే ఏమీ చేయలేని నిస్సహాయ పరిస్థితుల్లో ఉంటే మనకెందుకు ఈ వ్యవస్థలు, ఎందుకు ఈ రాజకీయ పార్టీలు, ఏం చేయడానికి, ఏం సాధించడానికి? ఆడపిల్లని కంటం, ఈ ఆడపిల్ల ఎవడో ట్రాప్ చేస్తాడు, వాడి ఫ్రెండ్స్ రేప్ చేసేస్తారు, ఇటు చంపేస్తారు, వాడు ఎస్కేప్ అయిపోతాడు. దానికి ఆడపిల్లల కనాలి మనం. ఇంత దారుణమైన వ్యవస్థ దశాబ్దాల తరబడి ఇరవై నాలుగు సంవత్సరాలు కేసులో తీర్పు ఇవ్వడానికి ఇరవై నాలుగు సంవత్సరాలు పట్టిందంటే దశాబ్ద ఓ దశాబ్ద కాలం పాటు కేసు విచారణ జరగని కేసులు ఉన్నాయంటే న్యాయ ఈ లోపం ఖచ్చితంగా న్యాయ వ్యవస్థ. ఫస్ట్ థింగ్ కేసులో ఎవిడెన్సెస్ సేకరించడంలో పోలీసు వ్యవస్థ ఫెయిల్యూరు, అక్కడ వాళ్ళు కింద స్థాయిలో ఎవిడెన్సెస్ తారుమారు చేసిన వ్యక్తులు ఫెయిల్యూరు, వ్యక్తుల ఇది పోలీస్ ఫెయిల్యూరు, కోర్టుకు వస్తే కోర్టు ఫెయిల్యూరు. ఇన్ని వ్యవస్థలు ఫెయిల్యూర్ చేసుకుని ఇరవై నాలుగేళ్ళు ఆ తల్లి ఎక్కి గుమ్మం దిగి గుమ్మం తిరుగుతూ ఆఖరికి ఆవిడకి దక్కింది ఏంటి?
ఇంత దారుణమైన పరిస్థితుల్లో ఉంటే ఈ దేశంలో బేటీ బచావో బేటీ బచావో బేటీ పడావో అనుకుంటూ ఆ నినాదాలు ఎందుకు మనకి? మన ఆడపిల్లని కంటాం, పెంచుతాం, అల్లరి ముద్దు కానీ ఎవడో ఎత్తుకుపోతాడు, ఫ్రెండ్స్ రేప్ చేసేస్తారు, చంపేస్తారు, మనం ఏడుస్తూ కూర్చోవాలా? దీనికి ఆడపిల్లలు ఇటువంటి ఇక్కడ సామాన్యుడు చంపితే రాత్రికి రాత్రి వాడి ఎన్కౌంటర్ అయిపోతుంది. పెద్దవాడు వాళ్ళు పెద్ద భవిష్యత్తు ఉంది అమెరికాలో, అక్కడ ఉండి చదువుకునే వాళ్ళు, వాళ్ళ భవిష్యత్తును పాడు చేయకూడదు. ఇదా మన విధానం, మన ఆలోచన విధానం, మన మైండ్ సెట్ మారాలి. ఆడపిల్ల జోలికి వచ్చి వాడి కన్నె కన్నెత్తి చూస్తే వాడికి అదే ఆఖరి రోజు అవ్వాలన్నది చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు అది, కానీ అది సామాన్యులకి ఎలాగా ఇంప్లిమెంట్ అవుతుందో ఇలాంటి బలవంతులు కూడా అలాగే ఇంప్లిమెంట్ అవ్వగలిగిన చిత్తశుద్ధి అందరికీ ఉండాలి. ఇక్కడ నేను ఏ వ్యక్తిని సమర్థించను, ఇందులో అందరి తప్పు ఉంది, ఏ వ్యక్తిని వ్యతిరేకించను, అందరి తప్పు ఉంది. కానీ భవిష్యత్తులో ఇటువంటి ప్రాథమిక స్థాయిలో ఆధారాలు చెరిపేసి వాళ్ళు విశృంఖలంగా నవ్వుకుంటుంటే పిల్లలు పోగొట్టుకున్న తల్లి జీవన్మరణ వేదన ఆదిస్తుంటే ఈవేళ కూడా ఆయేష మీద తల్లి సిబిఐ అదే దర్యాప్తు కాపీ అడిగి తీసుకొని సిబిఐ ఏం దర్యాప్తు, పోలీసులు ఇచ్చిన నివేదిక మీద దర్యాప్తు చేసిందట. ఇంక దేనికి ఒకటి ఇక్కడ నేను ఎవరిని తప్పు పట్టాలి ఎవరిని తప్పు పట్టకూడదు అని కూడా నేను అనలేను. ఎందుకంటే ఆధారాలన్నీ చెరిపేశాక ఆధారాలు సేకరించడానికి చాలా ఇదవుతుంది. కాబట్టి అటువంటి వ్యవస్థలో మనం ఉన్నప్పుడు ఈ వ్యవస్థలో మార్పు కోసం మనం పని చెయ్యాలని సంకల్పం ఉన్నా ఇటువంటి వ్యవస్థలో మనం సర్దుకుపోవడమే తప్పించి ఏం పీకేదేం లేదని నాకు అనిపించింది, నాకు అర్థమైంది అది. నిన్న మొన్న కూడా మనసు ఆ కళ్ళ ముందు ఆ పిల్ల ఆడుతుంటే కన్నీళ్లతోనే ఒకటే ఆడపిల్లలు ఒకటే చెప్తున్నారు, చిన్నపిల్ల చిన్న స్థాయి వాళ్ళకి సెలబ్రిటీలకి అందరికీ కూడా మీకు మీ కుటుంబం అండగా ఉంటుంది, మీ కుటుంబం మీకు మంచి భవిష్యత్తు తెస్తుంది, మీ కుటుంబం ఒక చక్కటి పిల్లాన్నిచ్చి పెళ్లి చేస్తుంది. అడ్డమైన సన్నాసి వెనకట్ల వెళ్ళి చేతగాని వెధవల జోలితోటి వెళ్ళిపోయి లవ్ అఫైర్లు పెట్టుకొని ఇలాగా కనుమరుగైపోకండి. అదే నేను ఆడపిల్లలందరికీ కన్నీళ్ళతో చేతులెత్తి మేము వేడుకుంటున్నా. ఇంకా చాలా చెప్పాలని కానీ ఇంకా చెప్పలేను. ఆడపిల్లలు తస్మాత్ జాగ్రత్త, మీకు ఎదురుపడి మొగాడే మీ శత్రువు, ఎవడు మీకు రక్షకుడు కాదు. మీ అమ్మా నాన్న చూసి చేసిన వాడే వా నిన్ను కాపాడగలడు. అవి ఫెయిల్ అవ్వచ్చు కొన్ని, దానికి మనం ఏం చేయలేం. కాబట్టి ఆడపిల్లలు వర్ధిల్లాలి. భవిష్యత్ భారతంలో ఆడపిల్ల భద్రత ప్రాధాన్యత కావాలని కోరుకుంటూ వందే మాతరం, జై హింద్.